ఇక రేవంత్ సొంత నియోజకవర్గానికి 70 రోజుల్లో 3,695 కోట్లు కొనసాగుతున్న నిధులు పనుల వరద. డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు, కొడంగల్ లిఫ్ట్కు 2,945 కోట్లు, మున్సిపాలిటీకి 120 కోట్లు, కొడంగల్కు మెడికల్ కాలేజీ, ఇంటరు డిగ్రీ కాలేజీలు, దాంతోపాటు ఇంకా మెడికల్ సంబంధించినటువంటి కాలేజీల కోసం 224 కోట్లు మంజూరు చేసిరంట. ఇప్పటికే అక్కడికి విడుదల చేసిరు. పంచాయతీరాజు R&B రోడ్ల కోసం 500 కోట్లు, Aleru medical college, Siddipet veterinary college కొడంగల్కు తీసుకుపోతున్నారని ప్రచారం. ఇక చూడండి కథ ఎట్లా ఉందో. ఇన్ని రోజులు ఏమన్నారు, అంటే గజ్వేలు, సిద్దిపేట, సిరిసిల్ల అని చెప్పేసి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడేమో ఏమన్నా కానీ, ఇప్పుడు ఏం మాట్లాడినా కానీ మొత్తం కొడంగల్లే కనపడతా ఉంది. కొద్ది రోజుల క్రితం వరకు ప్రతిరోజు మనం కొన్ని డైలాగులు విన్నాం. నిధులైనా పనులైనా ఏవైనా అన్ని గజ్వేల్, సిద్దిపేట, సిరిసిల్లకే పోతున్నాయి అని అటు ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ ప్రతిరోజు ఆరోపణలు చేశాయి. ప్రస్తుతం సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి కూడా స్వయంగా అనేక సార్లు ఇవే ఆరోపణలు చేశారు. తెలంగాణ అంటే సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్ కాదంటూ అనేక వేదికల మీద మాట్లాడారు. ఆనాడు అన్ని మాటలు చెప్పి అన్ని మాటలు అన్న ఆయన ఇప్పుడు అదే పని చేస్తున్నారని తెలుస్తోంది. అప్పుడు నిధులు 3 నియోజకవర్గాలకు వెళ్ళాయనే ఆరోపణలు చేస్తే ఇప్పుడు అవన్నీ కేవలం ఒకే నియోజకవర్గానికి వెళ్తున్నట్లు స్పష్టమవుతా ఉంది. ఈ విధంగా ఉంది ఆ కథ. అప్పుడేమో అన్ని ఒకటే నియోజకవర్గానికి పోతున్నాయి అని చెప్పేసి ఆరోపణలు చేసారు. కానీ ఇప్పుడు అవన్నీ కలిపి కూడా ఒకటే నియోజకవర్గానికి పోతున్నాయి. అప్పుడు ఓన్లీ సిరిసిల్ల, గజ్వేలు సిద్దిపేటకు మాత్రమే పోయినని చెప్పేసి వీళ్ళు ఆరోపణలు చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్ని కూడా ఎక్కడికి పోతా ఉన్నాయి? కొడంగల్కు పోతా ఉన్నాయి. ఎన్ని పోతా ఉన్నాయి? కేవలం 70 రోజుల్లో 3,695 కోట్లు పోయినాయి. ఈ లిఫ్ట్ కోసము 2,945 కోట్లు పోతే ఇక దాంతోపాటు మెడికల్ కాలేజీ, ఇప్పుడు ఏది ఆలేరులో రావాల్సినటువంటి మెడికల్ కాలేజీ కొడంగల్కు పోయింది. ఆలేరులో మరి ఎందుకు మెడికల్ కాలేజ్ కొడంగల్కు పోయిందంటే ఆలేరులో ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారికి, ఎవరు బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి కావాలి. ఆయన మంత్రి పదవి కోసం మెడికల్ కాలేజీని దారదత్తం చేసినట్టు. అంతే కదా ఇక వ్యవహారం. ఇప్పుడు బీసీలల్లా ఇంకొకరికి అవకాశం రావాలి, ఆయనకు వస్తుందేమో అని చెప్పేసి ఆయన ఆశ పడుతున్నట్టున్నాడు. ఆయన కోసం ఇక్కడ మెడికల్ కాలేజ్ దారదత్తం చేశారు. ఇక దాంతోపాటు ఇప్పటికే నిర్మాణంలో ఉన్నటువంటి సిద్దిపేటలో నిర్మాణంలో ఉన్నటువంటి వెటర్నరీ కాలేజీ కూడా నిధులు ఆగిపోయినాయి. దాన్ని అక్కడ తరలించేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇట్లా రకరకాలుగా కొడంగల్కు మెడికల్ కాలేజ్ పోయింది, ఇంటర్ డిగ్రీ కాలేజీలు కొత్తగా వస్తున్నాయి అక్కడికి. అది రావాల్సిందే, తప్పులేదు. అంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల కోసము, వాళ్ళ అవసరాల కోసము డెవలప్మెంట్ కార్యక్రమం జరగాల్సిందే. కానీ కేవలం కొడంగల్ డెవలప్ అయితే తెలంగాణ డెవలప్ అయినట్టు కాదు. గతంలో కేసీఆర్ ఏదైతే గజ్వేల్కు సిద్దిపేటకు ఇచ్చాడని చెప్పేసి ఏదైతే మాట్లాడిర్రో అదే పని ఇప్పుడు కొడంగల్లో రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు. ఇక కొడంగల్లో ఈయన చేస్తా ఉంటే నేనేం తక్కువ తిన్నా, మరి నాకెందుకు పోవద్దు అని చెప్పేసి ఇప్పుడు ఈయన కూడా ఎవరు మన భట్టి విక్రమార్క గారు కూడా అద్భుతంగా నిధుల మళ్లింపు కార్యక్రమం తన నియోజకవర్గానికి చేసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు ఈయన కూడా తక్కువ తక్కువలో ఏం లేదు, ఈయన 2-3 వేల కోట్లు ఎత్తుకపోయేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు. దానికి సంబంధించినటువంటి జీవో చూడండి ఇక్కడ మీకు క్లియర్గా జీవో 1110లో ఏమేమి ఉన్నాయో ఇక్కడ చూడండి ఒకసారి. రాజు తలుచుకుంటే దెబ్బలకు కోదవా అన్నట్టుగా సీఎం, డిప్యూటీ సీఎం నియోజకవర్గాలకు కోట్ల రూపాయల నిధులు వరద పోతా ఉంది. గతంలో సిద్దిపేట, గజ్వేలు, సిరిసిల్లకు మాత్రం నిధులు అంటూ ఆరోపణలు చేసి ఇప్పుడు కూడా అదే బాటలో వెళ్తున్నాడు రేవంత్ రెడ్డి సర్కారు. ఇక 70 రోజుల్లో 3,695 కోట్లేమో కొడంగల్కు పోతే భట్టి విక్రమార్క గారికి ఆయన కూడా దాదాపుగా 80 రకాల పనుల పేరిట 33,000 అంటే ఏంటంటే ఎట్లా గిట్ట రాసింది రావడం 33,487 లక్షలు. అంటే కోట్ల రాస్తే గుర్తుపడుతున్నా ఇట్లా కన్ఫ్యూజ్ చేసినట్టుంది సారు. ఈయన బాగానే ఎత్తుకపోయిండు అనమాట. ఇట్లా ఎంతసేపు ఉన్న సిద్దిపేట సిరిసిల్ల అని మొత్తుకునే వాళ్ళు ఇప్పుడు మనం అందరం కలిసి ఏం చేయాలి, కొడంగల్ మధిర, కొడంగల్ మధిర అని అన్నమాట. ఈ విధంగా నడుస్తూ ఉంది. ఇక నేనేం తక్కువ తిన్నాను ఆయన ఎత్తుకపోడు. ఇప్పుడు ఇద్దరికే అనమాట ఎంతసేపు ఉన్నట్టు మధిర కోతాయి, ఇటేమో ఇటు పోతాయి, కొడంగల్ పోతాయి.